హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాన్నగారు వర్ధంతి. వర్ధంతికి పాయసానికి ఫస్ట్ పాయసంతో పాలతో మొదలెట్టేశాను. ఇటు పాయసం పెట్టాను, ఇటేమో సాంబార్కి పప్పు పెట్టేశాను, గారెలకి పప్పు నానబెట్టాను కదా. ఇప్పుడు ఈ రెండు అయిపోయేసరికి గారెలకి పిండి రుబ్బేస్తాను. బిర్యానీకి కూడా రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా స్టార్ట్ చేయాలి నా వర్క్ని. ఒక పక్క బిర్యానీ, ఇంకో పక్క సాంబార్కి కూరగాయలు మగ్గుతున్నాయి. ఒక పక్క గారెలు అవుతున్నాయి, ఇంకో పక్క సాంబార్ మసులుతుంది. చూసారా, మొత్తం ఐటమ్స్ అన్నీ అయిపోయాక మటన్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు గురువారం, నేను నాన్ వెజ్ తిన్ను, ఈవెన్ గంటలు కూడా కలవకూడదు అని చెప్పేసేసి మొత్తం వంట అయిపోయాక ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా వంటలన్నీ పూర్తయ్యాక నాన్నగారి ఫోటోని అలంకరించుకుంటున్నాను. వర్ధంతికి ఎలా చేసుకోవాలి అంటే నాకు తెలిసిన విధంగా నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తున్నాను. యాక్చువల్లీ అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి, ఆడపిల్ల కాదు చేసుకోవాల్సింది. కానీ అమ్మ పిలవదు, అందుకనే నేనైతే మా నాన్నకి నేనే పెట్టుకుంటాను. ప్రతి సంవత్సరం కూడా మా ఇంట్లో నేనే పెట్టుకుంటాను. ఇప్పటికీ నాన్నగారు చనిపోయి 8 సంవత్సరాలు అయినా కానీ మేము మర్చిపోలేకపోతున్నాను నేనైతే నాన్నని. అంటే నాన్న అంటే అంత ఇష్టం అన్నమాట. చిన్నప్పటి నుంచి ఒక ఫ్రెండ్ లాగా ఉన్న నాన్నతో మీ ఇద్దరం ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళం. అంత క్లోజ్గా ఉండి నాన్న అలా వదిలేసి వెళ్ళిపోవడం నాకైతే నాన్న లేని లోటు ఖచ్చితంగా తెలుస్తుంది. అందులో అమ్మ రానిది కాబట్టి ఇంకా బాగా తెలుస్తుంది. అసలు నాన్న లేకపోతే ఆ బాధ వేరే. అసలు ఇంటి పెద్ద అంటే ఇంటి ఒక వృక్షం పడిపోతే ఎండ ఎలా వస్తుంది? ఒక నీడలో కూర్చున్న వాళ్ళకి ఒక్కసారి ఎండ కొట్టినట్టు అసలు ఒక ఇంటి పెద్ద పోతే మాత్రం ఆ బాధ వేరే ఉంటుంది. అందుకనే మా నాన్న లేని బాధ నాకు బాగా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకా నేను వర్ధంతికి గారెలు పెట్టాను. గారెలు అనేది చిల్లి గారెలు పెట్టాలి. ఏ పండగ అయినా సరే గారెలు లేనిది పండగ ఉండదు అన్నట్టు ఉండేది ఒకప్పుడు. అది పెద్దల పండుగ అయినా సరే దేవుళ్ళ పండుగ అయినా సరే గారెలు కంపల్సరీ. చిల్లు గారెలు పెద్దల పండుగలకి వాడతారు, చిల్లు లేని గారెలు దేవుళ్ళ పండుగలకి వాడతారు.
నాన్న లేని బాధ నాకు వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా రావట్లేదు. కానీ నేను యూట్యూబ్లో పెట్టాలని ఫిక్స్ అయ్యాను. అంటే ఈరోజు నుంచి వ్లాగ్స్ పెడదామని నిన్నటి నుంచి అనుకున్నాను కదా, నా డైలీ వ్లాగ్స్ పెడుతున్నాను, రొటీన్స్. నా యూట్యూబ్లో ప్రతి మోటివేషనల్ అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టిందే ఈ డిప్రెషన్లో ఉండి, నాన్న లేడు, అమ్మ పట్టించుకోదు అనే డిప్రెషన్లో నుంచి వచ్చిందే నా ఈ యూట్యూబ్ ఛానల్. మీరు హెడ్లైన్స్ చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రతి హెడ్లైన్కి కూడా ఆస్తికి ఉన్న విలువ బంధాలకి లేదు అని పెడతాను. దానికి రీజన్ ఇదే అన్నమాట. పైసా ఉంటేనే రాణిస్తారు ఎవరైనా సరే, పైసా లేనిది ఎవ్వరు మనుషులను పట్టించుకోరు. అందుకనే అంటే కన్నవాళ్ళు పైసా కోసం చూడరు, కానీ నా విషయంలో ఎందుకు అట్లా అయింది. డాడీ అయితే ఎప్పుడు అలా చూడలేదు, డాడీయే కదా ఇచ్చి చేసింది. ఓకే, నా ఫ్యామిలీ మ్యాటర్స్ వద్దు. ఇంకా వర్ధంతి అనేది ఎలా చేస్తామో చూస్తున్నా. ఇట్లా నాకు తోచినన్నైతే మా నాన్నకి ఇష్టమైన మటుకు నేను పెడుతూ ఉంటాను. ఇక్కడ మా నాన్నకి ఇష్టమైనవి అన్నీ పెట్టుకుంటూ నాకు తెలిసిన వరకు నేను మా నాన్నగారు వర్ధంతిని ఇలా చేసుకుంటాను ప్రతి సంవత్సరం. డాడీకి కలాకండ్ అంటే ఇష్టం, స్వీట్ కూడా తెప్పించి పెట్టాను. ఇంకా బట్టలు, పండ్లు, ఫుడ్ ఎన్ని పెట్టినా కానీ తిరిగి రారు కదా. ఉన్నప్పుడు కూడా నేను మా నాన్నకి కమ్మగా వండి పెట్టాను. ఎప్పుడు మా ఇంటికి వచ్చినా కానీ, నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ నన్నే వండి పెట్టమనేవాడు మా డాడీ. మా డాడీకి నా చేతి వంట అంటే అంత ఇష్టం, అందుకే నేనే వండి పెట్టేదాన్ని అప్పట్లో. ఇప్పుడు వండి పెడుతున్నా కానీ తింటున్నారో లేదో తెలీదు. ఇంతవరకు అయితే ఒక్క సంవత్సరం కూడా కాకి ముట్టుకోలేదు. ఆఖరికి 11 రోజులు దినాల రోజు కూడా పిట్టకేసేటప్పుడు కూడా కాకి ముట్టుకోలేదు. ఎందుకు నాన్న మమ్మల్ని వదిలేయడం నీకు కూడా ఇష్టం లేనట్టుంది, నాకు తెలుస్తుంది. నువ్వు లేని బాధ మాకు బాగా తెలుస్తుంది. ఎందుకు వెళ్ళిపోయావో ఏమో. ఇక్కడ మా ఆయన మా డాడీకి నచ్చే ద్రవ పదార్థం కూడా పెట్టారు. ఇంకా కొబ్బరికాయ కొట్టుకోవాలని మా నాన్నగారు వర్ధంతిని అనేది ఇలా ముగిస్తాను. ఎంత టైం అయినా సరే డాడీ 12కి ఖచ్చితంగా అన్నం తింటాడు ఎక్కడున్నా సరే. అందుకే 12 కల్లా ఖచ్చితంగా పెట్టుకుంటాను నేను ఎప్పుడైనా సరే వర్ధంతికి. ఎప్పుడైనా సరే టైం టు టైం అంటే డాడీ ఒక ఎంప్లాయ్ కాబట్టి కరెక్ట్ 12కి వాళ్ళకి భోజనం తినే అలవాటు ఉంది. అందుకే కరెక్ట్ 12కే పెట్టుకుంటాను నేను. ఇలా మీ ఇంట్లో వర్ధంతులు ఇలా చేసుకోండి. పెద్దల పండుగలు అనేది చేసుకోవాలి ఖచ్చితంగా. మనకి పెద్దల ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. మన పెద్దల ఆశీస్సులు ఉంటేనే మనం చల్లగా ఉంటాం అనేది నా నమ్మకం.
మా డాడీ ఆశీస్సులు అయితే నాకు ఉంటాయని నాకు నమ్మకం ఉంది. మా నాన్న ఎక్కడున్నా మాతోటే ఉంటాడని ఆశ, కోరిక రెండు ఉన్నాయి నాకు. చూసారు కదా, ఇలా వర్ధంతిని నేను ఇలా కంప్లీట్ చేసుకున్నాను. మా నాన్నకి నచ్చిన ఫుడ్ మొత్తం పెట్టాను. ఏదో సంవత్సరానికి ఒకసారి కాదు, నేను ఎప్పుడు మా డాడీకి నచ్చిన ఏ వండినా సరే మా డాడీకి పెట్టే నేను తింటాను. ఇంట్లో కూడా నాకు అబ్జెక్షన్ చెప్పరు. మా ఇంట్లో నువ్వెందుకు పెడుతున్నావు, మీ మమ్మీ దగ్గరికి వెళ్ళు అని కూడా అబ్జెక్షన్ పెట్టరు. ఇంకా నేను ఇస్తే అత్తే మా డాడీకి పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా తెచ్చిస్తారు నాకు. అంత సపోర్ట్ ఉంది కాబట్టి నేను మా డాడీకి ఇంతలా పెట్టుకుంటున్నా ఇక్కడ. ఇది మా నాన్నగారి వర్ధంతి వ్లాగ్ ఈరోజు నా.